నిజం చెప్తే మీరు నమ్ముతారో తెలియదు కానీ బట్ ఫ్యాక్ట్ ఇది. ఇది కట్టి ఫిఫ్టీ ఇయర్స్ అవుతుంది friends, half century.
Half century friends.
Still ఇది ఇలానే ఉంది అంటే అందరి బ్లెస్సింగ్స్ తెలియదు, లేకపోతే ఏడుపా తెలియదు, కానీ ఉంది ప్రస్తుతానికి. This is the final conclusion of our home tour. ఇది పైకి వెళ్ళడానికి స్టెప్స్. ఇది ఒకసారి ఇక్కడ జూమ్ చేయి, కనిపిస్తున్నాయి కదా చార్మినార్ మెట్లకి మా మెట్లకి తేడా ఏం లేదు. సేమ్ చార్మినార్లో ఎలా ఉంటాయో మా మెట్లు కూడా అలా ఉంటాయి. అప్పట్లో ఇంజనీర్స్, సివిల్ ఇంజనీర్స్ లేరు కదా, సో మేస్త్రీలే కట్టేవాళ్ళు.
నైట్ రానికి
చూసారు కదా ఎంత పెద్ద ఉందో, ఒకసారి జూమ్ చేయండి అంటే లుక్ అంటే ఒకసారి అవుట్లుక్ చూడండి. ఇది ఇగో ఇదేంటంటే కింద మా నానమ్మ కట్టెల పొయ్యి ఉంటుండే, ఆ పొగ అంతా పైకి రావడానికి పైకి వచ్చి ఇందులో నుండి వచ్చేస్తుంది.
ఇళ్ళకెళ్ళ ఇందులో
సో మా తాత కొంచెం డిజైన్గా ఇలా కట్టించి మీకు ఒక ఇది పైనుంచి మేము ఇక్కడనే ఉండి పైకి కట్టి ఇక్కడ నుండే తెలుసుకో ఇక్కడ నుండే కోసుకునేది ఫ్రెండ్స్.
ఇట్లా కోసుకునేది ఫ్రెండ్స్. మస్తు తాగేది ఫ్రెండ్స్. కొబ్బరి కొబ్బరి చెట్లు అనగానే ఇదే గుర్తు.
చాలా పెద్ద ఉంటుంది. ఒకప్పుడైతే ఫంక్షన్ హాల్స్ అవి ఇవి అనేవి ఉండేవి మాకు. I think మాకు ఫంక్షన్ అవసరం లేదు, ఎందుకంటే ఈ ఈ బిల్డింగ్ పైన మేము ఫుడ్ పెట్టేవాళ్ళం, అక్కడ ఫంక్షన్ అయ్యేది. మో ఇంకా చెప్పాలంటే కింద కూడా అవుతుండే, టెంట్స్ వేసేది. సో మాకు ఎనఫ్. మా అక్క పెళ్ళి కూడా ఇక్కడే అయింది. మాకు ఈవెన్ ఫంక్షన్ హాల్ కాదు, ఒక మోర్ దాన్ ఒక ఫిఫ్టీ మెంబర్స్ మా ఇంట్లోనే ఉండే ఫ్రెండ్స్. అంత అంత ప్లేస్ అసలుకి ఇది. నేను మా నాన్నమ్మకి మా తాతకి చాలా థ్యాంక్ఫుల్నెస్ అసలుకి చెప్పలేము, ఎందుకంటే because of them మాకు ఇంత మంచి మెమొరీస్. ఫిఫ్టీ ఇయర్స్ బ్యాక్ ఇంత పెద్ద ఇల్లు కట్టడం అంటే not an easy thing. ఈ ఏరియాలో అంటే మా ఈ కాలనీలో ఇంత పెద్ద ఇల్లు అంటే మాదే. అంటే మాకు ఇది ఎట్లా తెలుసు అంటే వాళ్ళు ఎంత కష్టపడ్డారు, ఇదంతా వాళ్ళ కష్ట ఫలితం. మా తాతయ్య కానీ మా నాన్నమ్మ కానీ, అంటే వాళ్ళు మా నాన్నమ్మ వాళ్ళ అత్తయ్య వాళ్ళ ఇల్లు వేరే, అంటే దోబివాడ ఉండే అక్కడ వాళ్ళు. ఆమె అక్కడ నుండి వచ్చి మా డాడీ వాళ్ళ కోసం ఇంత చేసింది అంటే నాట్ మా డాడీ వాళ్ళ కోసమని కాదు, ఇప్పుడు వాళ్ళ కోసం చేసినా మేము ఎంజాయ్ చేస్తున్నాం. సో వాళ్ళు అసలు చాలా గ్రేట్. ఈ జనరేషన్లో అయితే ఇది హార్డ్ అసలు, ఇంత కష్ట ఇంత పెద్ద ఇల్లు రావడం అంటే not an easy thing. అంతా మా మా నాన్న వాళ్ళు ఫస్ట్ కట్టుకున్న ఇల్లు. నెక్స్ట్ మీకు చూ ఇంతకుముందు చూపించాను కదా, అది I will explain about it. మా డాడీ వాళ్ళకి కూడా ఇది అంటే చాలా ఇష్టం. వాళ్ళు వాళ్ళు కూడా చాలా కష్టపడ్డారంట ఫ్రెండ్స్ ఆ ఇల్లు కోసం. ఎందుకంటే ఎవరికైనా ఎగ్జైట్మెంట్ ఉంటుంది కదా కొత్త ఇల్లు అంటే, సో వాళ్ళు కూడా అలా ఫీల్ అయ్యి చెప్పారు. ఇదంతా మాకెలా తెలుసు అంటే వాళ్ళు వాళ్ళు పడ్డ కష్టం కానీ what ever వాళ్ళు చెప్తారు కాబట్టి we also feel it. చూపిస్తాను. ఇది స్టోర్ రూమ్ పైన ఇక్కడ మేము చెట్లు పెట్టింది. ఇప్పుడంటే ఆ వేస్ట్ వేసినారు కానీ అప్పుడైతే చెట్లు పెడుతుండే మేము.
వచ్చే
నెక్స్ట్ ఈ వేప చెట్టు ఫ్రెండ్స్. మాకు అంటే ఈ వేప అందరూ ఇక్కడికి వచ్చే ఈ వేపాకులు అంటే ఫెస్టివల్ అయితే ఇట్లా ఇక్కడ ఇట్లా తోరణాలు పెట్టుకుంటారు కదా మామిడి మామిడాకులతో పాటు ఇది పెట్టుకుంటుండే.
ఉగాది రాగానే ఫ్రెండ్స్ ఇలా బిల్డింగ్ మీదకి వచ్చి ఇలా తెంపుకునే వాళ్ళము.
మామిడి అది పూత వేప పూత అంటారు కదా, అది తెంపుకునే వాళ్ళము,
మన పచ్చడిలకి వేసే వేసే వస్తాం,
యూజ్ చేస్తుండే ఫ్రెండ్స్. ఇంకా ఇది మా మేము ఇక్కడ ఇక్కడ మేము బొమ్మరిల్లు కట్టుకుంటుండే. ఇందులో పావులు పెట్టుకొని ఆ బెల్లం అన్నం అవన్నీ పెట్టుకొని వండుకొని ఆడుకొని తింటుండే.
ఆడుకుంటుండే.
ఏమంటారు బొమ్మరిల్లు కట్టుకుంటాం కదా సంక్రాంతి రాగానే, ఇక్కడికి వచ్చేసి ఇక్కడ ఇలా అని ఇట్లా టెంట్ టైప్ వేసుకొని ఇక్కడ బొమ్మరిల్లు కట్టుకొని బెల్లం అన్నం అవన్నీ వండుకొని తింటుండే ఫ్రెండ్స్. ఇక్కడ లోపల పావులు పెట్టుకుంటుండే, మేము పావులు పెట్టుకునే వాళ్ళం. పైకి వెళ్ళే దాన్ని అంటే వేరే బిల్డింగ్ అని చెప్పిన కదా, సెకండ్ ఇల్లు.
సెకండ్ ఇల్లు
ఇలా వెళ్ళాలి స్టెప్స్, అంటే రెండు కంబైన్ చేసేసారు.
ఎంత పెద్ద ఉంటుంది
ఇట్లా ఇట్లా ఇది కూడా ఎంత పెద్దగా ఉందో.
మన వెకేషన్ వెకేషన్స్ అయితే
ఏదైనా వెకేషన్ మేము మెయిన్ థింగ్ చెప్పాలంటే సమ్మర్ వస్తే ఈ బిల్డింగ్ ఈ బిల్డింగ్ ఆ బిల్డింగ్ మొత్తం నిండిపోయే వాళ్ళం, అందరం పడుకునే వాళ్ళం ఫ్రెండ్స్. ఇక్కడ ఏమంటారు నైట్ నైట్ మొత్తం ఇక్కడ పడుకునే వాళ్ళం. అండ్ ఏదైనా వెకేషన్ ఉన్నా కూడా మొత్తం ఇక్కడ డాడీ వాళ్ళు అన్నట్టు అక్కడ మమ్మీ వాళ్ళు అన్నట్టు మొత్తం అసలుకి చాలా ఎంజాయ్ చేస్తుండే మేము. ఇది ఇది this is the end.
Last end
ఇంకా ఇక మేము అక్క మా అక్క వాళ్ళు అన్నయ్య వాళ్ళు అందరం సమ్మర్ నైట్ మా పేరెంట్స్ రాకముందు అందరం తొందరగా తినేసి వచ్చి ఇంక ఇక్కడ కూర్చొని ముచ్చట్లు పెడుతుండే, అంటే ఆడుకుంటుండే. సమ్మర్ హాలిడేస్ అయిపోతున్నాయంటే ఇంకా మాకు ఏడుపు వస్తుండే, అరే హాలిడేస్ అయిపోతున్నాయి కదా ఎలా అని.
మొత్తం రమ్యక వాళ్ళ ఇంట్లోనే ఉండేది. సమ్మర్ హాలిడేస్ వస్తే అన్నీ ఆడుకునేది.
అన్నీ అసలు నాకు తెలిసి ఇన్ని మెమరీస్ ఎవరికైనా ఉన్నాయో లేదో తెలియదు కానీ మాకైతే బెస్ట్ మెమరీస్ ఉన్నాయి. ఇప్పుడు మేము ఇందులో ఉండట్లేదు, కానీ మేము ఇంట్లో ఉన్నా ఉండకున్నా ఇంట్లో ఇంట్లో ఉన్నప్పుడు మెమరీస్ మాత్రం మాతో ఎప్పటికీ ఉంటాయి. అండ్ మేము అక్క వాళ్ళ పిల్లలతో చాలా అంటే వాళ్ళు వస్తారు కదా ఏదైనా ఈవెంట్స్ అయినప్పుడు వాళ్ళు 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 ఎగ్జైట్ అవుతారు వినడానికి, మేము ఇంకా చెప్పడానికి మేము కూడా చాలా ఇష్టపడతాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఎంత పెద్దగా ఉందో. అండ్ ఇక్కడ నుంచి చూస్తే మనకి భువనగిరి గుట్ట వ్యూ కూడా కనిపిస్తుంది.
మంచిగా కనపడుతుంది చాలా.
ఇప్పుడు కంటే ఇంక ఈవినింగ్ టైంలో సూపర్ ఉంటుంది అసలుకి. చూడండి మీ.
కలిసి మెలిసి ఉంటాము అందరూ. అంటే చిన్న ఫెస్టివల్ అయినా ఒక వీళ్ళింట్లో ఎవరింట్లో ఫె- మా ఈవెన్ మా ఇంట్లో అయినా కూడా అందరు వస్తారు, హెల్ప్ చేసుకుంటారు. చాలా హెల్పింగ్ నేచర్ ఎక్కువ అనమాట.